అందరికీ నమస్కారం అండి. మా కథలు ఛానల్కి స్వాగతం అండి. ఆలస్యం ఎందుకండి, ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. కవిత. కస్తూరి, నీకో కవిత చెబుతానే, వింటావా? కస్తూరి, నీ పేరే కవిత, నువ్వేమో నా ఫ్రెండ్వి, నువ్వు చెబితే ఇక విననా? చెప్పు. అయితే విను. నేస్తమా, తెలుసు కదా నువ్వు వెళ్ళిపోతావు అని, మరెందుకు చెలిమి చేశావు? తెలుసు కదా ఏదీ శాశ్వతం కాదు అని, మరెందుకు ఆశ చూపించావు? తెలుసు కదా మరో దారి వెతుక్కుంటావు అని, మరెందుకు తోడుంటానన్నావు? తెలుసు కదా మర్చిపోలేని ప్రశ్న అవుతావని, మరెందుకు జవాబులా కనిపించావు? నువ్వు వెళ్ళి ఇన్నాళ్ళైనా సమాధానం వెతుకుతూనే ఉన్నా, నీ జ్ఞాపకాల్ని నెమరేస్తూనే ఉన్నా. చాలా బాగుంది, చాలా బాగా చెప్పావు కవిత. అవునా, thank you కస్తూరి. అర్థమేంటో చెప్పు కొంచెం కవిత. ఏమీ లేదే, నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మా క్లాస్మేట్ ఒకళ్ళు ఒక అబ్బాయితో స్నేహం చేసింది. కొన్ని కారణాల వల్ల వాళ్ళ మధ్య గొడవలు వచ్చాయి. అవునా, తర్వాత ఏం జరిగింది? ఆ అబ్బాయి ఏమో కానీ ఈ పిల్ల మాత్రం వాడిని మర్చిపోలేక చాలా చాలా స్ట్రగుల్కి గురయ్యింది. ఎంతంటే కనీసం ఎగ్జామ్స్ కూడా అటెండ్ అవ్వలేదు. మేము ఎంత చెప్పినా వినేది కాదు, తన ధోరణిలోనే ఉండేది. ఏంటి ఇంతకీ తన ధోరణి? తన ధోరణి ఏంటంటే, టైంపాస్ చేయాలనుకున్నప్పుడు ముందుగానే టైంపాస్కి ఇలా చేస్తున్నా అని చెప్తే సరిపోతుంది కదా. లేకపోతే మైండ్ వీక్గా ఉన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఇలాంటి విషయాన్ని జీర్ణించుకోవడం కష్టం. లేదా గొడవలు జరిగిన తర్వాత క్లారిటీగా విషయాన్ని, అంటే ఇక మీదట ఎదుటి వ్యక్తితో ఎలా ఉండబోతున్నాను అనే విషయాన్ని కంప్లీట్గా తెలియజేసేస్తే సరిపోతుంది. అలా కాకుండా పూర్తిగా అవాయిడ్ చేసేస్తే అసలు అప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు అప్పటి నుంచి సడన్గా తెలియని వ్యక్తిలాగా చూస్తుంటే, బిహేవ్ చేస్తుంటే ఆ బాధ వర్ణించలేము అని మాతో అంటూ ఉండేది. అయితే తర్వాత అమ్మాయి విషయం ఏమైందే కవిత, చెప్పు ఫాస్ట్గా. ఏముంది, ఒక సెమిస్టర్ అంతా పాడు చేసుకుంది. తర్వాత పేరెంట్స్ ఒక కౌన్సిలర్ ద్వారా కౌన్సిలింగ్ ఇప్పించి తిరిగి మళ్ళీ తనని దారిలో పెట్టడానికి నానా అవస్థలు పడ్డారు. మొత్తానికి బ్యాక్లాగ్స్తో స్టడీ పూర్తి చేసింది. ఏదో చిన్న జాబ్ చేస్తుందంట, మొన్న బ్యాంక్ దగ్గర కనిపించి చెప్పింది.
అవునా? అది విని తమరు ఇదంతా రాశారన్నమాట. అవునే, తెలుసు కదా, తనని చూడగానే కొంచెం మనసు చివుక్కుమంది. ఇక నేను ఇది రాసి నీకు వినిపించాను. నువ్వు వినిపిస్తే వినిపించావు కానీ ఓ మాట చెప్తా విను. ఈ రోజుల్లో దేన్ని మైండ్లోకి తీసుకోకూడదు. తీసుకుంటే చూడు ఇదిగో ఇలానే బాధపడాల్సి వస్తుంది. కొంతమంది గెటాన్ అవ్వగలరు, కొంతమంది అవలేరు. పోనీలే, బై గాడ్స్ గ్రేస్ ఈ అమ్మాయి కొంచెం పికప్ అయినట్లుంది, అది చాలు. అవును కస్తూరి, నిజమే, చాలా బాగా చెప్పావు. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే అందరికీ మంచిది, మన హెల్త్కి కూడా మంచిది.